మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం ఈ యొక్క పత్రికా సమావేశం ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే నిన్న మరి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కోలేటి నాయకులు అని చెప్పి మీ మీడియా ద్వారా నిన్న మా దెందులూరు మాజీ శాసనసభ్యులు కోటార అబ్బాయి చౌదరి గారి మీద లేనిపోయినటువంటి తప్పుడు ఆరోపణలు చేసి నిన్న మాట్లాడడం జరిగింది ఇది కేవలం ఏంటంటే మొన్న నాలుగో తారీఖున జరిగినటువంటి బాబు సూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం ఈ దెందులూరు నియోజకవర్గంలో విపరీతంగా అశేష ప్రే ప్రేక్షకులు అభిమానులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి వేలాదిగా ఒక సంవత్సరం తిరిగే లోపే ఈ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతని ఈ ప్రజలందరూ కూడా మొన్న దెందులూరు నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో వేలాదిగా పాల్గొన్నారు ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైనందుకు దాని యొక్క దురుద్దేశంతోనే నిన్న ఆ యొక్క సభ విజయవంతమైంది ఈయన మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేయనటువంటి ఉద్దేశంతో నిన్న కొంతమంది నాయకులు మాట్లాడడం జరిగింది ఇది ఏ మాత్రం కూడా సబబు కాదని తెలియజేసుకుంటూ ఉన్నాం మీకు ప్రభుత్వం వచ్చింది సంవత్సరం దాదాపు సంవత్సరాలు రవుతా ఉంది పాడిందే పాట పాసిపల్ల దోస్తున్నట్టుగా అబ్బాయి చదువులు డబ్బులు ఎగ్గొట్టాడు అబ్బాయి చోదులు డబ్బులు ఎగ్గొట్టాడు కొల్లేడు ప్రజలు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒకడేమో రెండు కోట్లు అంటాడు ఒకడేమో ఆరు కోట్లు అంటాడు ఒకడేమో మూడు కోట్లు అంటాడు అసలు నిజంగా మీకు డబ్బులు ఇవ్వాల్సిన మాట వాస్తవం అయితే మీ నాయకుల్లోనే ఒక కరెక్ట్ ఫిగర్ ఉండాలి కదా ఇదిగో ఈ గ్రామానికి ఎంత ఇవ్వాలి లేకపోతే ఈ గ్రామానికి ఎంత ఇవ్వాలి ఈ గ్రామానికి ఇన్ని కోట్లు ఇవ్వాలి అని అని చెప్పకోకుండా ఒకడేమో ఇన్ని కోట్లు అంటాడు ఒకడేమో ఇన్ని కోట్లు అంటాడు ఒకడేమ ఇన్ని కోట్లు అంటాడు దీనిలో అర్థమవుతుందన్న మీ అందరికీ మరి ఎల్లోనే ఒక క్లారిటీ లేనప్పుడు లేనిపోయిన విషయాల్లో ఆయన మీద రుద్ది ఆయన కొల్లేటి ప్రజలకి ఇది చేశారు అది చేశారని చెప్పేసి ఎందుకు ఆరోపణలు చేయడం మీకు నిజంగా ఇది ఉంటామైతే మీరు సంవత్సరం నుంచి మీరు వాళ్ళ ఇంటి దగ్గర వాస్తవంగా మీరు డప్పులు కొట్టలేదా ఆ నీళ్ళ మీదకి వెళ్ళి రాయలేదా మీరు ఎన్ని చేసింది వాస్తవం కదా మరి ఎవరైనా సరే ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యాలు దాడులు చేస్తున్నప్పుడు ఎవరైనా మాట్లాడతారు ఆయన అదే మాట్లాడాడు తప్పే మిమ్మల్ని ఎవరన్నా చంపేస్తాం పుడిసేస్తాం ఆయన ఏం మాట్లాడాలయనా ఆయన ఒక చదువుకున్న వ్యక్తి బాధ్యతరహితంగా ఆయన మా ఇంటి మీదకి వచ్చి అలా చేశారు ఇలా చెందారని చెప్పి ఒక ఆవేదనతో మాట్లాడాడు తప్పే మిమ్మల్ని ఎక్కడ ఎవరిని కాడ విమర్శించలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం నిన్న మాట్లాడతాం మా కొల్లేరు నాయకులు ఏం చేశాడు అబ్బాయి చౌదరి ఏం చేశాడు టీ టీడీపీ వాళ్ళకి పోయి కండవ కప్పే ఇక్కడ ఇంటికి వచ్చిన వాడికి టీ ఇచ్చాడా కాఫీ ఇస్తాడా అని చెప్తున్నాడు అయ్యా నిన్న మాట్లాడే నాయకులు అందరికీ ఇదిగోండి సార్ నిన్న మాట్లాడిన మరి పెద్ద కొల్లేరులో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఇగో ఈ నాయకుడే ఈయన పేరు సై సత్యనారాయణ మాజీ జట్టీసీ ఈయన అబ్బాయి చౌదరి గారింటికి పది సార్లు పైన మాకు తెలిసి ఇన్నిసార్లు ఆయన దగ్గరికి వచ్చి అయ్యా నీ పరిపాలన బాగుంది మీ పరిపాలనలో ఈ కొల్లేరు సస్యశ్యామలం ఉంది మీరందరూ కూడా ఈ కొల్లేరుని చాలా బాగు చేస్తున్నారు అందుకనే నేను మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను జాయిన్ అవుతానని చెప్పి ఈయన ఇదిగోండి సార్ ఈయన వచ్చి స్వయంగా జాయిన్ చేసి వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యాడు మరి ఇటువంటి ఆయన పరిపాలన బాగుందని చెప్పి ఆ ఊరు వాళ్ళందరూ కూడా కండవాలు జరిగింది మరి పరిపాలన బాగపోతే ఆ నాయకుడు ఎందుకు అబ్బాయి చౌదరి గారి దగ్గరికి వచ్చారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం మీరు దయచేసి ఇప్పుడికైనా సరే తప్పుడు ఆరోపణలు చేయకుండా నిజంగా మీకు ఏ గ్రామానికి ఇవ్వాలో ఏ గ్రామానికి ఇవ్వాలో చెప్పండి ఎన్నోసారి మేము కాడంత ముందు చెప్పాం మీకు ఏ గ్రామానికి ఇవ్వాలో చెప్పండి మీ దగ్గర ఆధారం ఉంటే చూపించండి మేము ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పాం ఏది చెప్పుకోకుండా ఎన్ని కోట్లు ఎక్క దొబ్బాడు అన్ని కోట్లు ఎకదుబ్బిడని చెప్పడం మాత్రం చాలా తప్పు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను పేరు కాడ నాలుగు నెలల కిందట నేను ఏ గ్రామానికి డబ్బులు ఇవ్వాలో చెప్పండి నేను బహిరంగ సిద్ధం అని చెప్పి ఆయన సవాలు ఇసిరాడు అబ్బాయి చౌదరి గారు కాడ నాలుగు నెలల కిందట సవాల్ ఇసిరాడు మరి ఆ సవాళ్ళను వాళ్ళు స్వీకరించాలి కదా వాళ్ళు అందరికీ నమస్కారం బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం ప్రారంభోత్సవానికి అబ్బాయి చౌదరి గారి ఒక్క పిలిపిస్తే వేలాదిగా తరలి వచ్చిన దెందులూరు నియోజకవర్గ ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం నిజంగా ఒకే ఒక్క కార్యక్రమం ఈ సంవత్సర కాలంలో దెందులూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన మొదటి కార్యక్రమం ఒక్క పిలుపుతో వేలాది మంది కార్యకర్తలు ఒక చోట చేరేపాటికి నిజంగా మరి ఎన్ని ఇన్నో ప్యాకెట్లు తాగారో నాకైతే తెలియదు కానీ ఒక్కసారిగా అబ్బాయి చౌదరి గారి మీద నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఒక మాజీ ఎమ్మెల్యే ఈ నియోజకవర్గాన్ని వేలాది కోట్ల రూపాయలు ఏదైతే అభివృద్ధి చేసిన వ్యక్తి కనీస మర్యాద కూడా లేకుండా గ్రామ స్థాయి నాయకులు మండల స్థాయి నాయకులు నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు ముందుగా వీళ్ళందరూ కూడా అబ్బాయి చౌదరి గారి మీద మాట్లాడిన ప్రతి మాటని కూడా మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఈరోజు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళ ప్రభుత్వంలో ఉంటా ఈ సంవత్సర కాలంలో ఉంటా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద దాడి చేయలేదంట ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద అక్రమ కేసు కూడా పెట్టలేదని చెప్పి నిన్న ఈ మాట్లాడే నాయకులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు మరి ఇల్లు తెలిసి మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో తెలిసి కూడా తెలియనట్టు నటిస్తున్నారో లేకపోతే ఏమన్నా ఒక గజని ఇళ్ళలో ఏమన్నా పూణి అన్నీ మర్చిపోతూ ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు ఈరోజు నేను చెప్తా ఉన్నా సంవత్సరం క్రితం ఇదే రోజు కరెక్ట్గా ఈరోజు సంవత్సరం దాదాపు ఎనిమిది గంటల పాటు రెండు మూడు వందల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నన్ను చంపడానికి ప్రయత్నించి నేను లోపలుంటే మా ఇల్లు మొత్తం ధ్వంసం చేసి అక్కడున్న మా కార్యకర్తల మీద దాడి చేసి అక్కడ బళ్ళు తగలబెట్టి తర్వాత ఇల్లు మొత్తం ధ్వంసం చేసి మళ్ళీ తిరిగి నన్ను నేను ఇంట్లో ఉంటే నన్ను చంపడానికి ప్రయత్నించి మళ్ళీ నా మీదే నాలుగు అక్ర అక్రమ కేసులు పెట్టారు ఆ రోజున ఆ కేసులు కూడా ఏంటో తెలుసా ఒకటి అటెంప్ట్ మర్డరు ఒకటేమో ఎవరో అమ్మాయి చేరట్టు లాగానని చెప్పి రేప్ కేసు ఇంకోటి ఏమో వేరే వాళ్ళని కొట్టానని ఒక కేసు ఇంకోటేమో కొలం పేరుతో దూషించానని చెప్పి ఎస్సీ ఎస్టీ కేసు నేను ఎనిమిది గంటల సేపు లోపల ఉంటే నా మీద దాడి చేసి తిరిగి నా మీద నాలుగు కేసులు పెట్టారు అలాగే మా దెందులూరు మండల ఎంపీపి జితేందర్ గారు ఆయన బంకు మొత్తం ధ్వంసం చేసి ఆయన కారు ధ్వంసం చేసి ఆయన జీపు ధ్వంసం చేసి దాదాపుగా ఆయన ఎకరం పొలం మొత్తం జేసీబీలు డాక్టర్లతో దున్నేసి ఈరోజు అంటారు మేము ఒక్క కేసు పెట్టలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద మేము ఎవరు ఆస్తులు జోలికి వెళ్ళలేదు అబ్బాయి చౌదరి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా మీద కేసులు పెట్టేశాడు మా ఆస్తులు ధ్వంసం చేసేసాడు అని చెప్తున్నారు కానీ ఒక్కడు కూడా చెప్పడం ఇదిగో నేను ఫలానా నా పేరు ఇది నా మీద కేసు పెట్టాడని ఎవరు కూడా చెప్పరు ఈరోజు ఇలా చెప్పుకుంటా పోతే నియోజకవర్గంలో వంద ఉన్నాయి ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చిన కాడ నుంచి ఒకే ఏందో పనిచేస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను అనగదొక్కాలి ఎవరన్నా బయటకు వస్తే వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయాలి వాళ్ళ మీద దాడులు చేయాలి లేకపోతే ఏదో రకంగా అక్రమ కేసులు పెట్టి లోపల పెట్టాలి మళ్ళీ వీళ్ళు పొద్దున్నే ఏం చెప్పుకుంటారంటే మాకేమీ తెలియదు మేమేమి ఎవరి మీద కేసులు పెట్టలేదు ఎవరి మీద ఏది చేయలేదు అని చెప్తా ఉంటాం ఈరోజు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు అబ్బాయి చౌదరి గారి గురించి మీరు చూసారా అబ్బాయి చౌదరి గారి ఇంటికి వస్తే కార్యకర్తలకు మంత్రిలు ఇవ్వలేదు అంటున్నారు టీలు ఇవ్వలేదంటున్నారు భోజనం పెట్టలేదు అంటున్నారు మీ మాట్లాడేవాళ్ళు మీరు వచ్చి చూసారా మా కార్యకర్తలు చెప్పాలి అబ్బాయి చౌదరి గారు భోజనం పెట్టాడో పెట్టలేదో మా కార్యకర్తలో తెలుసు మా నాయకులకు తెలుసు అబ్బాయి చౌదరి గారు ఇంటికి వచ్చి టీ ఇచ్చాడో మంచినీళ్ళు ఇచ్చాడో ఇవ్వలేదో మా కార్యకర్తలు తెలుసు మా నాయకులు తెలుసు మీకు అంత ఆనందంగా ఉంటే రెండు రోజు అబ్బాయి చౌదరి గారి ఇంటికి వచ్చి మా పార్టీ ఆఫీస్కి వచ్చి కూర్చుని ఆయన టీలు ఇస్తున్నాడో టిఫిన్ పెడుతున్నాడో భోజనం పెడుతున్నాడో వచ్చి చూశారండీ మీకు అంత సరదాగా ఉంటే పనికి మాలిన వాగుడు పనికి మాలిన మాటలు సబ్జెక్ట్ మాట్లాడండి ఆ రోజున మీ ప్రభుత్వంలో మీరు తప్పులు చేశారు అని చెప్పి అదేదైనా మాట్లాడండి అది ఏమీ మాట్లాడటం లేదు మీరు భోజనం పెట్టలేదు మీరు టీలు పెట్టలేదు మీ టిఫిన్ లేదు ఏంది ఈ భాష ఈరోజు నేను చెప్తా ఉన్నా ఈరోజు మీకు దమ్ము ధైర్యం ఉంటే అబ్బాయి చౌదరి గారు దెందులూరు నియోజకవర్గంలో ఎన్ని వేల కోట్లు పెట్టి డెవలప్ చేశాడో దాని మీద ఒక్క రూపాయి ఎక్కువ డెవలప్మెంట్ చేసి చీపించండి అంతేగాని లోపల ఏదో పెట్టుకుని మన నాలుగైదు వేల మంది కార్యకర్తలు మీటింగ్కి వచ్చేవాటికి ఒకసారి బీపీలు పెంచేసుకుని వచ్చి ఏదేదో మాట్లాడితే మాకేమీ అవదో మీరు ఈ నాలుగు సంవత్సరాలు మీరు ఏం చేసినా మీరు అక్రమ కేసులు పెట్టినా దాడులు చేసినా ఏం చేసినా కూడా మేము మీ ప్రభుత్వం మీద మీ మీద పోరాటానికి మేము అబ్బాయి చౌదరి గారు సిద్ధంగా ఉన్నాం ఈరోజు కేవలం ఏదో అబ్బాయి చౌదరి గారు వ్యక్తిత్వాన్ని ఏదో డ్యామేజ్ చేయాలని చెప్పి ఆయన చేయని పనులు కూడా చేసినట్టు ఏదో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా వీళ్ళు చేసే దుష్ప్రచారాన్ని అన్నింటినీ కూడా మేమంతా కూడా ఖండిస్తాం సమావేశానికి చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ రోజున మొన్న నాలుగో తారీఖున జరిగినటువంటి బాబు సూరుడ్డి మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా అబ్బాయి సో ఆధ్వర్యంలో రాయడిపాలెంలో ఘన విజయంగా ఆ యొక్క బాబు షూరుడి మోసం గ్యారెంటీ అనే కార్యక్రమం జరిగింది దానికి వచ్చేటువంటి వేలాది మందికి వచ్చేటువంటి జనాన్ని చూసి తట్టుకోలేని పరిస్థితిలో రోజున సంవత్సరం రాకముందే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత గత ఎన్నడూ ఏ ఏ ప్రభుత్వంలో కూడా చూడాలి ఇప్పుడు ఇదే చూడడం జరుగుతుంది ఇప్పుడు నిన్న నిన్న మధ్యాహ్నం మరి మా కొల్లేరు నాయకులు మరి కొల్లేరు విషయమే ప్రెస్ పెట్టడం జరిగింది నేను ఒకటే అడుగుతూ ఉన్నా కొల్లేరులో తవ్వింది ఎన్ని ఎకరాలు ఏంటి దానికి కరెక్ట్ ఫిగర్ కనీసం నువ్వు కొలేరు వాసిగా తెలుసుకోవాలి కదా ఎందుకని తెలుసుకోకుండా కోట్లాది రూపాయలు మాట్లాడుతున్నావు కేవలం కాంట్లలో ఉన్నది ఎన్ని ఎకరాలు ఆ ఎన్ని ఎకరాలు ఎవరెవరు తీసుకున్నారు ఎవరెవరు తీసుకుని ఎవరెవరికి లీజులు ఇచ్చారు అనేది కూడా ఒక పెన్ పే పుస్తకం మీద పేపర్ మీద ఒక పెన్ ప్రకారంగా రాసుకుని దాన్ని రాసుకుని ఎంత వస్తుందనేది ఒక ఆలోచన లేకుండా పదిహేను కోట్లు పది కోట్లు తొమ్మిది కోట్లు ఒక్కొక్క ప్రెస్ మీట్లో ఒక్కొక్క కోట్లు ఒక్కొక్క కోతి పెంచుతున్నాం ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు ఏదేమైనా ప్రజల సొమ్ము ప్రజలకి కొల్లేరులో ఏ చెరువు తీసుకున్నా సరే అది మొట్టమొదటిసారి లీజు లీజు కట్టకుండా అది ఎమ్మెల్యే అవని ఎంపీ అవని కలెక్టర్ అవని ఎవరూ కూడా అందులో సాగు చేయడానికి వీలు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ లీజ్ కట్టిన తర్వాత లీజ్ లీజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు నేను ఒకటి అడుగుతా ఉన్నా పైడి చింతపూడలో ఎలక్షన్ నిమిత్తంగా మా ఊరు పైడి చింతపూడ ఎస్సీలకి వంద ఎకరాలు ఊరు పక్కన ఉంటే మేము అందరం కట్టుబాటుగా మేము ఓట్లేస్తాము దయచేసి మాకు ఈ యొక్క వంద ఎకరాలు చెరువు తవ్వించండి సార్ అని చెప్పి అబ్బాయి చౌదరి గారిని ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ క్యాండిడేట్ శ్రీధర్ గారిని అడగడం జరిగింది అడిగిన జరి మీద ఆ వంద ఎకరాలు తవ్వించడం జరిగింది తర్వాత కాలక్రమంలో ఆ లీజులు పడిపోయి రేట్లు లేని దాని మీద ఎవరు తీసుకోలేని పరిస్థితులు వస్తే దాన్ని మా ఎస్సీలు నన్ను అడగగా నేను దాన్ని తీసుకోవడం జరిగింది తీసుకున్న తర్వాత నేను తట్టుకోలేక నాకు లాస్ వస్తే నేను వేరొక ఒక లీజుకి ఇచ్చా దానికి పార్ట్నర్షిప్ మీద ఇస్తే దాన్ని పట్టుకొనివ్వకుండా కోట్లాది రూపాయలు లాస్ చేసాం ఈరోజు నేను అడుగుతా ఉన్నాం కొల్లేరు నాయకుడిగా నువ్వు సెలాం అవుతూ ఉన్నాం ఇటువంటి వాటికి కొల్లేరులో ఎప్పుడు కూడా ఉన్న కట్టుబాట్లు గత గత పాలన ఎలా ఉంది పిల్లల్లో ఆలోచన చేయాలి కొల్లేరు ప్రజలందరూ కూడా అది తర్వాత నెక్స్ట్ జూన్ నాలుగో తారీఖున టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా తమ్ముడు పాడిచింతపాటు సర్పంచ్ తిమోతి ఇరవై ఎనిమిది కౌంటు పదిహేడు టన్నుల రీలు పట్టి అమ్మి ఆ లారీలో కూడా వెళ్ళిపోతా వెళ్ళిపోయిన తర్వాత ఆలపాడు చెక్ పోస్ట్ దగ్గర పట్టుకుని తీసుకుని వచ్చి పాలసీ దగ్గర నిలబెట్టి అది పాట పెట్టించింది ఎవరు పాట ఏడు లక్షకి వెళ్తే ఐదు లక్షల రూపాయలు అందంగా తీసుకున్నది ఎవరు ఆ ఐదు లక్షల రూపాయలు కూడా గ్రామానికి ఈరోజు ఇస్తానన్నా పరిస్థితి పడి గ్రామ పెద్దలకి ఇస్తానన్నా ఉదయం ఎవరు ఇవాళ వరకు జమ చేశారా అని అడుగుతా ఉన్నా అక్కడికి అతనికి దానివల్ల ఆ చెర్లు పట్టకపోవడం వల్ల మూడు కోట్ల రూపాయలు నష్టం వచ్చింది అలాగే ఎస్ఎల్చే పట్టణ పట్టు పట్టుకోవడం వల్ల రెండు కోట్ల రూపాయలు నేను లాసిపోయా ఇప్పుడు యాగనిమల్లి విషయానికి వస్తే యాగనబెల్లలో శ్రీనివాసరాజు గారు వంద ఎకరం వంద ఎకరాలు అక్కడ వేరే వాళ్ళు తవ్వించిన తర్వాత చెరువును తీసుకుంటే అది పట్టలేకుండా చేసి అది పది మాసాలు మేత మేడుకాయ లేకుండా బక్క సిక్కిన షాపులో ఉంటే తర్వాత వాళ్ళని వీళ్ళని మాట్లాడి అది మార్చుకోవడానికి అవకాశం ఇస్తే మార్చినప్పుడు అది మేత లేనందువల్ల నలభై ఐదు టన్నుల పైసలకు సరిపోయినాయి ఈ లాస్ అంతా ఎవరిస్తారు ఏ మీరు మీ అయితే డబ్బులా మా డబ్బులు కదా మేము సన్నకారు రైతులు మేము కూడా పార్టీ డబ్బుకు ఉన్నాం మేము కూడా అలానే అన్యాయం ఎక్కడ మేము చేయలే ఇప్పుడు కూడా మా పాపన మేము చేస్తే మా డబ్బు అయితే మాకు వస్తుంది లేదా రాజా అనే ఉద్దేశమే మేము ఉన్నాం ఏం మీ వరకు డబ్బులు అయితే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు ఏం మా డబ్బులు ఎవరుస్తారు పైచిద్దపడి వంద ఎకరాలు టీమొద టీమోది గారి నూట ఎనభై ఎకరాలు చెరువులు సర్రవా నాశనం చేస్తారు పట్టుకోవడానికి కూడా లేకుండా ఇదే కొల్లేరు నాయకులు చేసేటువంటి పరిస్థితి ఏ రీతిగా ఉంది ఇప్పుడు అడుగుతా ఉన్నా నేను ఆలోచన చేయండి గతంలో ఎప్పుడైనా కానీ కొల్లేరులో ఈ పరిస్థితులు వచ్చాయా నేను ఒకటే అనుకున్నా ఏ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా కొద్దిగా ఎమ్మెల్యే అనుసంధాన్ని బట్టి వెళ్తే గ్రామంగా చెరువు ఉంటాయి గ్రామంగా వెళ్ళిన లీజు వెళ్తాయి ఎందుకంటే గ్రామంగా ఆయకట్లు ఉంటాయి కాబట్టి ఆయికట్టు ప్రకారం వెళ్తాయి ఆ లీజు కానీ అది కాకుండా ఇవాళ కొల్లేరు చిత్రవర్తం చేసింది నువ్వు కదా అని అడుగుతా ఉన్నా ఇవాళ గత ప్రభుత్వంలో ప్రతికూల గ్రామాలు తీసుకోండి ప్రతికూల గ్రామాన్ని మరి ఏ రీతిగా ఆ గ్రామాంతా కలిపి అక్కడ వాళ్ళందరినీ సమిష్టిగా చేసి నాలుగు వందల యాభై ఎకరాలు పై చెరువు చెరువులు తవ్వడం జరిగింది ఇవాళ ఆ చెరువులు కూడా నేను అడుగుతా ఉన్నా పక్క చెరువులు కొట్టేశారు నీ ఊరు చెరువులు కొట్టేశారు నువ్వేం చేస్తా ఉన్నావు నువ్వు నాయకుడిగా చేసింది ఏంటి ఇవాళ కృష్ణా జిల్లా కైకలూరు మండలం ఉంది కైకలూరు మండలం ఒక్క చెరువు కూడా కొట్టలా నీకు ఇష్టమైతే చెరువులు కొట్టకుండా నీకు లేకపోతే కొట్టేయడవా ఇదేంటి ఇది కొల్లేరు ప్రజలు అడగడం లేదన్నా ఇది కరెక్ట్ కాదు ఏదేమైనా ఉంటే ఆలోచించేసి నిజ నిబద్ధతతోటి మాట్లాడుకుని ముందుకు వెళ్తే ఏ సమస్య అయినా క్లియర్ అవుతాయి కానీ ఇటువంటి కళ్ళబుల్లి మాటల వల్ల అవదు దయచేసి నేను ఖండిస్తా ఉన్నా వాసిగా నేను నష్టపోయా నా తమ్ముడు తీములతో నష్టపోయాడు అట్లాగే శ్రీనివాస నష్టపోయారు ఈ నష్టాన్ని మీరు కూడా అధ్యయనం అని చెప్పి నేను మీడియా ముఖంగా కోరుతా ఉన్నా నాకు ఏ అవకాశం ఇచ్చినటువంటి మిత్రు పార్టీ పార్టీ మిత్రులందరూ కూడా జరిగిన కార్యక్రమం చూసి వారవలేక రకరకాల మాటలు మాట్లాడుతున్నారు ఒక ఆయన అంటారు పదకొండు మంది ఎమ్మెల్యేల పార్టీ అందులో ఓడిపోయిన ఎమ్మెల్యే హండ్రెడ్ పర్సెంట్ అది రికార్డెడ్గా ఇదైంది ఇంకో ఆయన అంటారు అసలు ఆ పార్టీ ఉంటుందో లేదో ఈయన లేదో అసలు ఆ పార్టీ అనేది ఉంటుందో లేదో అని మాట్లాడాడు ఇంకో ఆయన భాష కూడా పద్ధతిగా లేదు ఒక మాజీ ఎమ్మెల్యే గారి మీద ఎలా మాట్లాడాలని కూడా కనీసం జ్ఞానం లేకుండా మాట్లాడుతున్నారు కరెక్టే పదకొండు మంది ఎమ్మెల్యేలే కానీ మాకున్న ఒకే ఒక ధైర్యం మాది ఒకటే పార్టీ మీకు ఎన్ని పార్టీలు ఉన్నాయి షర్మిల దగ్గర నుంచి ఊర్మిళ దాకా మీరు ఏ పార్టీతో మేము పలానా పార్టీ రికగ్నైజ్డ్ అయిన పార్టీ మీద పార్టీతో పొత్తు పెట్టుకోలేదని ఈ రోజు ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ ఈ రోజు వరకు పొత్తు పెట్టుకోలేదు మేము కమ్యూనిస్టులతో పెట్టుకోవాలి మార్కిస్టులతో పెట్టుకోవాలి అది కూడా పెట్టుకోలేదు చెప్పండి ఒకటి షర్మిల దగ్గర నుంచి ఈ నియోజకవర్గంలో కూడా షర్మిలా కూడా అటే పనిచేసింది ఈ నియోజకవర్గంలో ఉన్న షర్మిలా కూడా అలా షర్మిల దగ్గర నుంచి ఊరిని చేసే మీరు మమ్మల్ని మాట్లాడటానికి మాది ఒకటే పార్టీ ఒకటే ఎజెండా ఒకే జెండా అలాంటిది మేము డెఫినెట్గా తప్పనిసరిగా మేము ఒకే పార్టీ అని చెప్పి మాట్లాడుతున్నాం కానీ మీరు ఇన్ని పార్టీలుండి ఆ నెంబర్ని చూసుకొని మురిసిపోతున్నారు అది మాత్రం కరెక్ట్ కాదు ఆ నెంబర్ కరెక్ట్ కాదు ఆ పార్టీని చూసి రేపొద్దున ఇరవై తొమ్మిది ఎలక్షన్లో ఏం జరుగుద్దు చూద్దాము తప్పనిసరిగా ఆ రోజు కూడా నేను ఒక్కడనే పోటీ చేస్తానంటున్నారు మీరు ఎవరైనా సరే ఈరోజు స్టేట్మెంట్ ఇవ్వండి మేము ఈ పార్టీతో కలము లేదు ఈ పార్టీతో ఉంటాం చేయలేదు అది కాక భాష మాట్లాడుతున్నారు ఇంకొకటి సోమర్పాటి చెరువు సోమర్పాటి చెరువు నేనే దగ్గర ఉన్నాను సోమర్పాటి చెరువు అంత ముందే లీజు అయిపోతే లీజు పెంచమని చెప్పి అక్కడ హరిజనులు మాట్లాడితే అది పెంచకుండా ఉంటే అలా అయితే పట్టు వేసుకోండి అని అంటే మేము వచ్చాక కూడా ఇంకా క్లియర్గా చెప్పాలి మేము వచ్చాక కూడా మూడు వాయిదాలు ఇచ్చి పట్టుకోమని చెప్పి బోస్ గారు అడిగా మీరు ఎవరైనా సరే ఎవైనా సరే అంటే బోస్ గారు సురేంద్ర బో సురేంద్ర గారు సురేంద్ర గారిని అడగండి మేము మూడు వాయిదాలు ఇచ్చి పట్టుకోమన్నాం ప్రతి చేప పట్టుకున్నాక ఆఖరిని అడుగునున్న వీటిని ఒక కుండీలో ఉన్నాయి తప్ప మొత్తం మూడు వాయిదాలు ఇచ్చి పట్టుకోమన్నాం అలాగే న్యాయింపల్లి చెరువు న్యాయింపల్లి చెరువు వచ్చేటప్పటికి మీ మీరు పాడిన పాట కరెక్ట్ కాదని చెప్పి కలెక్టర్ గారు ఒక లెటర్ ఇస్తే ఆ లెటర్ మీద మీరు రెండు కోట్లకి అప్రోచ్ అయితే రెండు కోట్లు కూడా అది కరెక్ట్ కాదు మీరు పాడిన పాట అని చెప్పి అన్నాక ఆరు నెలలకి డిపిఓ గారు ఆధారేజడిగా పాట పెడితే ఆ పాటలో మా కుర్రోడు పాడుకొని ఆరు నెలల తర్వాత పట్టుకుంటే మేం పెంచిన చేపలు పట్టుకున్నారు కోట్లా రూపాయలు తీసేసుకున్నారు లేదా ఇది మాట్లాడుతున్నారు అర్థం పర్థం లేని మాటలు ఈ రోజుకైనా మేము ఏ ఏ రకమైన విచారణకైనా సిద్ధమే నేను మొన్న కూడా చంద్రనే ప్రభాకర్ గారు చెప్పాను నువ్వు ఇద్దరు మనుషులను పంపించు న్యాయం పల్లి ఈ చెరువైనా మేము చూపిస్తామని చెప్పన్నాం కానీ ఆయన రోజు కూడా విచారణకు అవ్వలేదు న్యాయంపల్లి చెరువు క్లియర్ కట్గా ఆదరేజ్డ్గా పాడుకున్న వ్యక్తి ఆరు నెలల తర్వాత పట్టుకున్నారు తప్ప మేము ఎప్పుడు పట్ల మా తర్వాత రేపు మొన్న ఎలక్షన్లో మొన్న ఎలక్షన్లో మేము ఓడిపోయాక ఇమ్మీడియట్గా అదే రోజు వచ్చి అన్ని చెరువులు పట్టుకున్నారు అలాగే మా చెరువుల్లో మా మా మనుషులకి ఇచ్చిన చెరువుల్ని కనీసం పట్టనివ్వకుండా ఇబ్బంది పెట్టి దాదాపు ఆరు నెలలు మేత కట్టునివ్వకుండా కూడా ఇబ్బంది పెట్టారు ఇంకోటి పైపులు లేకపోతే మోటార్లు అంటున్నారు పైపులు మోటార్లు ఆయన దెబ్బసారిని కేసు పెట్టింది కేసు పెట్టిన వ్యక్తి ఇవాళ కాసర్ నేను విద్యాసాగర్ గారని ఆయన పార్టీలోనే ఉన్నారు మేము మేమెవరం కేసులు పెట్టాల తర్వాత ఆ పైపుల్ని రికవరీ చేసి పోలీస్ వారు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి వాళ్ళ తోటలో తీసుకొచ్చి కొన్ని పైపులు అప్పచెప్పారు అన్ని పైపులు అప్పచెప్పిన దాన్ని పా దాన్ని మేడుకొండ కృష్ణా గారు కేసు కేసు పెట్టారంటున్నారు పెట్టలేదు ఈరోజు మీ కా మాజీ ఎంపీటీసీ మాజీ జెడ్పీటీసీ గారు కాసేను విద్యాసాగర్ గారు మీ పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయన అడిగితే తెలుస్తుంది ఇన్ని రకాలుగా ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఎంతసేపు ఆయన లండన్ పారిపోయాడు అంటున్నారు లండన్ పారిపోలా లండన్ నుంచి వచ్చి పోటీ చేశారు లండన్ ఆయన కొత్త కాదు లండన్ నుంచి వచ్చే పోటీ చేశారు ఈరోజు పన్నుండి లండన్ వెళ్ళారు అది పారిపోవటం అవదం లండన్ నుంచి వచ్చి ఎక్కడికి ఏదో డబ్బు లేకపోతే లండన్ పారిపోయాడనే మాట మాట్లాడుతున్నారు లండన్ నుంచి వచ్చి పోటీ చేశారు ఈరోజు ఆయనకు ఉండి ఆయన ఫ్యామిలీ ఆయన పిల్లలు చదువులు అవన్నీ ఉండి లండన్ వెళ్తున్నారు తప్ప లండన్ నుంచి లండన్ పారిపోవడం అనేది తప్పుడు అభిప్రాయం ఇలాంటి అభిప్రాయాలు దుష్టప్రచారం చేయటం మంచిది కాదని మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటాం ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాల కారణం మొన్న టీడీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టడం అనేక రకాలుగా మాట్లాడటం ఈ మాట్లాడే దాంట్లోనే మీ మీడియా సోదరులకి అర్థమయ్యే ఉండాలి ఎందుకనంటే చదువుకున్నవాడు విద్యావంతుడు ఈ నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించిన వ్యక్తి అభయ్ చౌదరి ఈ యొక్క ప్రజాదరణ ఆయన లండన్లో ఉండి కూడా పిలుపునిస్తే అశేష జనావాహిని అది మొన్న వెన్నుపోటు కార్యక్రమానికి కానీ లేకపోతే ఫీజ్ బోర్ కార్యక్రమానికి కానీ అత్యధికంగా ప్రజలు తరలి రావటం ఇవన్నీ వాళ్ళు జీర్ణించుకోలేక అనేక అపవాదులు అనేక మాటలు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే దోసేసాడు దొంగ పారిపోయాడు ఇవన్నీ కూడా ఎక్కడికి పారిపోలా ఆయన ఉద్యోగం లండన్లో చేశారు పోటీ చేయటానికి దెందలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు వాళ్ళ భార్యా బిడ్డ ఇంకా లండన్లో ఉన్నారు వారు వెళతూ ఉంటారు వస్తూ ఉంటారు దాని అంత మాత్రాన తప్పేం లేదు కానీ ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ప్రజాదరణ అబ్బాయి చౌదరి అనేవారు ఇక్కడికి రావటం ఆ ప్రజాదరణ ఇవన్నీ చూసి వార్చుకోలేక ఇముడ్చుకోలేక అనేక రకాలుగా మాట్లాడటం జరుగుతుంది కేసుల గురించి మాట్లాడుతున్నారు ఈ పెద్ద మనుషులు కేసుల గురించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడటం అనేది హాస్యాస్పదం ఎందుకనంటే మరి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అనేకమైన కేసులు నేనే దానికి సాక్ష్యం నేనే మీకు ఉదాహరణ షీట్తో సహా నా మీద ఓపెన్ చేయించిన చరిత్ర ఈ తెలుగుదేశం పార్టీ ఈ ప్రభాకర్ ప్రభాకర్దే అని చెప్పి నేను ఈ మీడియా సోదరుల ద్వారా తెలియపరుస్తున్నా ఈ కేసులు అనేది మీ అందరికీ మీడియా సోదరులందరికీ తెలిసిందే తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ఈ చింతమనేని ప్రభాకర్ మీద కేసులయ్యి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కేసులు కాదాయి మీడియా సోదరులు అర్థం చేసుకోవాలి ఇక్కడ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత చిత్రనేని ప్రభాకర్ మీద ఏమన్నా మేము ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నా ఒక కేసు పెట్టించారా నేను మీ మీడియా సోదరులు సారథ్యంలో అడుగుతున్నా గతంలో తెలుగుదేశం పరిపాలనలోనే ఆయన మీద పెట్టిన కేసులు తదుపరి విచారణకు రావటం కొన్ని కొన్ని అరెస్టులు జరగటం ఇవన్నీ కాల కాల కాలప్రమేణా జరిగినయే తప్ప ఏ ఒక్క కక్ష సాధింపు చర్య కాదు కాదు ఇవాళ అబ్బాయి చౌదరికి చూసే వచ్చే ప్రజాదరణ చూసి భయపడి బెంబేలు ఎత్తిపోయి రకరకాల బ్లైమ్స్ అబ్బాయి చౌదరి గారు నాలుగు నెలల క్రితం చెప్పారు ఏ ఏ ఊరు రమ్మంటే ఆ ఊరు నేను వస్తాను రండి తేల్చుకుందామని అడిగారు ఈ రోజుకి సమాధానం లేదు నిన్న మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మీరు వస్తారా అని అడుగుతున్నారు మరి ఆయన వస్తారా అని అడిగినప్పుడు మీరు స్పందించాలి కదా నేను ఎవరికి కూడా ఒక్క రూపాయి బాకీ లేను అని చెప్తున్నారు ఆయన చెప్పారంటే మాట తేడా రాదనేది మా అందరి అభిప్రాయం కావున మీడియా సోదరులందరూ వాస్తవ అవాస్తవాలన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయాలే ఇందులో ఏం దాస్తే దాగేవి కాదు ఆల్రెడీ ఆల్రెడీ మీ మీడియా ఆయన మీద ఏదైనా వార్త రాయాలంటేనే భయపడిపోయే పరిస్థితి తీసుకొచ్చిన వ్యక్తి ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు అది మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి సోదరులారా ఎవరేంటో మాకన్నా ఎక్కువ మీ మీడియా సోదరులకే తెలుసని చెప్పి అట్లాగే మొన్న మాది ప్రోగ్రామ్ జరిగితే దాంట్లో ఫ్లెక్సీలు చింపేశారంట ప్రేములు ఎత్తుకుపోయారంట మా దగ్గర లేవా మా ఇంటికి రండి కావాల్సిన ప్రేములు ఉన్నాయి ఆయన ఫ్రేములో పట్టుకెళ్ళి కట్టుకోవాల్సిన అవసరం లేదు దానికి దుర్మార్గ సెక్షన్ లేచి కేసులు కడతారా ఏమన్నా ధర్మమేనా అండి ఇది మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా చెప్పండి మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా రాక్షస పరిపాలనలో ఉన్నామా ఒకసారి మీరే ఆలోచించాలని చెప్పి మీడియా సోదరుల ద్వారా తెలియపరచుకుంటున్నా